ప్రేమ కథ ముప్పై ఒకటవ భాగం. అంతేకాదు, ఒకవేళ కీర్తికు తన గతం గుర్తుకు వచ్చేలా ఉంటే కనీసం ఆ జ్ఞాపకాలైనా ఎప్పుడో ఒకప్పుడు వచ్చిపోతుండేయి. కానీ అలా జరగలేదు. కాబట్టి ఇక మీదట అలా జరుగుతుంది అన్న నమ్మకం కూడా లేదు. సో మీరు చెప్పినా కూడా తన జ్ఞాపకాలేమీ తనకు గుర్తురావు. మీ అమ్మాయిగా మీ ఇంటికి వస్తుందంతే. అది ఎలా అయినా జరుగుతుంది డాక్టర్. ఎందుకంటే నేను కీర్తి అదే అమ్ముని పెళ్లి చేసుకోబోతున్నాను అన్నాడు అభయ్. వావ్ సూపర్, ఇంకేంటి, ఎలాగో మీ ఇంటికే వస్తుంది కదా అన్నాడు. వస్తుంది, కానీ కీర్తిగా కాకుండా అమ్ముగా వస్తే ఇంకా సంతోషం. అలా జరగదు అభయ్, ఎందుకంటే అమ్ముగా మీ ఇంటికి రావాలి అంటే తన గతం గుర్తుకు రావాలి. అలా జరగడానికి ఛాన్సెసే లేదంటారు మీరు అన్నాడు. అవును, ఓకే, ఆల్ రైట్, నాకు తెలుసు కదా, పర్వాలేదు తనకు తెలియకపోయినా అన్నాడు అభయ్. కీర్తిగానే మా ఇంట్లోకి అడుగు పెట్టనివ్వండి. That's good decision. Thank you doctor, నిజం ఇప్పటికైనా చెప్పినందుకు. It's okay doctor, కీర్తి ఇంట్లో కూడా ఇది తెలియాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉండనివ్వండి. మీరు చెప్పినట్లు ఆ దేవుడు ఎలా ఆడిస్తాడో అలాగే ఆడుదాము. ఆ దేవుడి మీద నాకిప్పుడు నమ్మకం వస్తోంది. ఎలా అయితే మా నుండి అమ్ముని దూరం చేశాడో అలాగే దగ్గర చేశాడు. కీర్తినే అమ్ము అని కూడా తెలిసేలా చేస్తాడేమో చూద్దాం. Bye doctor, bye, take care. Present నిజంగానే నమ్మలేకపోతున్నాం అభి. నా పరిస్థితి ఏంటో మీరే చెప్పండి. ఎలా ఇదంతా జరిగిపోయిందో కదా. హా, జరిగి కొన్ని సంవత్సరాలు అవుతుంది. మనం కీర్తికు గతం గుర్తుకు వచ్చేలా ఏదో ఒకటి చేద్దాం అభి. చెయ్యొచ్చు, కానీ దానివల్ల ఏంటి లాభం? మన కుటుంబం వాళ్ళు సంతోషంగా ఉంటారు అభి. కీర్తి కుటుంబం మరి? కీర్తి కూడా ఉండదు. అదేంటి అభి, మీరు చూస్తున్నారుగా తన అక్క భర్త కోసం ఎంత పెద్ద సాక్రిఫైస్ చేసిందో. అప్పుడే అర్థం చేసుకోవాలి కీర్తికు తన కుటుంబం మీద ఎంత ప్రేమ ఉందో. అంత ప్రేమ చూపిస్తుంది అంటే వాళ్ళు ఎంతగా ప్రేమించి ఉండాలి అఖిల్. మనం మన అమ్మాయి కాబట్టి ప్రేమ చూపించాం, కానీ వాళ్లకు తెలుసు కీర్తి కన్న కూతురు కాదు అని. అయినా అంత ప్రేమగా చూసుకున్నారు. అలాంటి పరిస్థితిలో అమ్ము ఇంకెవరికైనా దొరికి ఉంటే ఏం చేసుంటారో కూడా మనకు తెలీదు. మళ్ళీ మన దగ్గరికి తిరిగిలా వచ్చుండేదా? దొరకకూడని వాళ్ళకు దొరుకుంటే మన అమ్ముని ఎలా చూడాల్సిన పరిస్థితి వచ్చేదో అంటూ ఉండగా, నో అభి, వద్దు, చెప్పొద్దు ప్లీజ్ అంటాడు అఖిల్.
ఆ ఆలోచన కూడా మనం తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మన అమ్ముని ఇంత అపురూపంగా పెంచారు. ఎంత మంచి అలవాట్లు, పద్ధతి, ధైర్యం, ఎమోషన్స్ మన దగ్గర ఉంటే ఎలా పెరుగుతుందో కానీ ఆ ఇంట్లో చాలా బాగా పెంచారు తనను. అలాంటి వాళ్లకు మనం సంతోషం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల వాళ్ళు కష్టపడకూడదు. అవునభి, నువ్వు చెప్పేది నిజమే. ఆ డాక్టర్ ఛా, ఆయన నిజం అప్పుడే చెప్పి ఉంటే డాడ్ ఖచ్చితంగా ఈరోజు మన మధ్యలో ఉండేవాడు అంటూ బాధపడ్డాడు అఖిల్. అఖిల్ ప్లీజ్ అంటూ గట్టిగా హత్తుకొని, ఎవరు మనతో ఉండాలో ఉండకూడదో ఆ దేవుని నిర్ణయం ఇందులో ఉంది. మనం ఎవరిని నిందించకూడదు. కానీ నిన్ను బాధపడవద్దని చెప్పలేను. ప్లీజ్ కంట్రోల్ your self అంటూ ఓదార్చాడు అభయ్. అవునఖిల్ అంటూ శ్రీ కూడా వచ్చి హత్తుకున్నాడు. కొంచెం సమయం తర్వాత, అబ్బా ఊపిరి ఆడటం లేదురా అంటూ అఖిల్ నార్మల్ అయ్యి కామెడీ చేశాడు. రేయ్ అంటూ ఇద్దరు అఖిల్ వైపు చూస్తూ నవ్వేశారు. అఖిల్ కూడా కళ్ళ నీళ్లను తుడుచుకుంటూ నవ్వేశాడు. ఈరోజు కీర్తితో కాదు కాదు మన అమ్ముతో మంచి పార్టీ చేసుకోవాలి అన్నాడు అఖిల్. ఇప్పుడు అవేమీ వద్దురా ప్లీజ్ అన్నాడు అభయ్. నోను అభి, ఈ సంతోషాన్ని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. అవును కానీ ఏమని చెప్పి? ఏదో ఒకటి చిన్న పార్టీ అని చెప్దాంలే. అక్షయ్ని కూడా పిలుద్దాం. హా అవునవును, అమ్ము ఒక్కటే ఎలా ఉంటుంది, తన ఫ్రెండ్ని కూడా పిలుద్దాం అన్నాడు అఖిల్. ఆహా మంచి ప్లాన్ వేశావురా అన్నాడు శ్రీ. ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి డోర్ ఓపెన్ చేయి, నేను కీర్తిని రమ్మని చెప్తాను. కీర్తి కాదురా అమ్ము, అలాగే పిలుద్దాం. రే అంత పని చేయకు, ప్రస్తుతం కీర్తి అనే పిలుద్దాం. ఏమంటావు అభి? హా అన్నాడు ఏదో ఆలోచిస్తూ. ఓకే అంటూ డోర్ లాక్ ఓపెన్ చేశాడు అఖిల్. కీర్తి చాంబర్కు కాల్ చేస్తాడు శ్రీ. Hello sir. హా కీర్తి, ఒక్క నిమిషం అభి చాంబర్కి రా. ఓకే సార్ అంటూ వస్తుంది. రెండు నిమిషాల్లో కీర్తి వస్తుంది. May come in sir? రా కీర్తి. అభి తన చైర్లో కూర్చుని ఉంటాడు. వీళ్ళిద్దరూ ఎదురుగా కూర్చుని ఉంటారు. అదేంటి ప్రతిసారి కీర్తి నువ్వు పర్మిషన్ అడిగి వస్తున్నావు, నేరుగా వచ్చే హక్కు నీకుంది అంటూ ఎన్నో సంవత్సరాల తర్వాత తన సొంత చెల్లిని ప్రేమగా చూస్తూ ఉన్నాడు అఖిల్. హక్కుల గురించి మాట్లాడటం ఎందుకులేండి సార్, విషయం ఏంటి అంటుంది నవ్వుతూనే తూట్లు పొడుస్తూ. అందరి గుండెలకు అభయ్ ఆ మాటకు ఒక్క లుక్కిస్తాడు. ఆ చూపుల్లోని కోపం కీర్తికు బాగా అర్థమవుతుంది. స్ట్రైట్గా చూస్తున్నాడు. కీర్తి కూడా చూడడం ఆపలేదు. ఎందుకంటే ఇంతవరకు అభయ్ని అలా చూడలేదు. కొత్తగా కనిపిస్తున్నాడు. ఇద్దరి చూపులకు అడ్డుగా శ్రీ నిలబడి, కీర్తి నువ్వు ఈవినింగ్ ఖాళీగా ఉంటావా?
అడిగాడు. ఇంటికి వెళ్ళి చూడాలి సార్, పని ఏమైనా ఉందా లేదా అనేది. హో ఓకే, ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కోగలవా? ఏమైంది సార్, ఏమైనా ఎమర్జెన్సీయా? అదేం లేదు, జస్ట్ ఈరోజు ఒక చిన్న పార్టీ ఉంది, నువ్వు మీ ఫ్రెండ్ ఖాళీగా ఉంటే అంటూ ఉండగా, అయ్యో పార్టీలు అవి ఇవి అలాంటివి నాకు పెద్దగా నచ్చదు సార్, ప్లీజ్ ఏమనుకోకండి. కీర్తి ప్లీజ్ రావచ్చుగా, ఎంత సంతోషంగా ఉన్నామో మాకే తెలీదు, పిచ్చి పట్టేలా ఉంది సంతోషంలో, అందుకే ఈ పార్టీ అన్నాడు అఖిల్. మీరు సంతోషంగా ఉంటే మీరే ఎంజాయ్ చేయండి సార్, అందుకు నేను శ్రీజ ఎందుకు అంటూ ఏదో తేడాగా పెట్టింది మొహం. రేయ్ మీరు కొంచెం బయటకు వెళ్తారా, నేను మాట్లాడాలి అన్నాడు అభయ్. ఏంటి అంత సీరియస్గా చెప్తున్నాడు అనుకొని ఒకరినొకరు చూసుకుంటూ అభయ్ చెప్పాక ఎలా అక్కడ ఉంటారు, సైలెంట్గా బయటకు వెళ్ళిపోయారు. అభయ్లో ఏదో మార్పు కనబడుతోంది కీర్తికు, బాగా తెలుస్తోంది అది. ఇప్పుడు నన్ను ఆర్డర్ చేసి పార్టీకి రమ్మని చెప్తాడు అంతేగా ఈడిగారు చేసేది అని మనసులో అనుకుంటూ ఉంది. అభయ్ లేచి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంటాడు. ఇప్పుడు డోర్ని ఎందుకు లాక్ చేస్తున్నాడు అని గొనుక్కుంటూ ఉంటుంది. అభయ్ వెనక్కి తిరిగేలోపు కీర్తి ముందుకు తిరిగి ఏమీ చూడని దానిలా నిలబడి ఉంటుంది. అభయ్ అడుగులు మెల్లగా వేసుకుంటూ వస్తున్నాడు. తన షూ శబ్దం బాగా వినిపిస్తోంది కీర్తికు. ఏదో తేడా కొడుతోంది. అభయ్ అడుగులు చాలా దగ్గరగా వినిపించింది. కీర్తి గుండె వేగం పెరుగుతోంది. వెనకాల నుండి గట్టిగా హత్తుకున్నాడు కీర్తిని అభయ్. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి కీర్తి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఒక్కసారిగా అభయ్ తన నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా బంధించాడు. షాక్ తగిలిన దానిలా అలా స్టన్ అయిపోయింది కీర్తి. కీర్తి మెడవంపుల్లో అభయ్ తలదాస్తూ కీర్తి ప్లీజ్ పార్టీకి రా అన్నాడు మెల్లగా. అసలు ఏం చెప్పాడో ఏం చేస్తున్నాడో కూడా కీర్తికి అర్థం అవడం లేదు. కీర్తి పరిస్థితిని అర్థం చేసుకున్న అభయ్ చిన్నగా గాలి ఊదాడు మెడవంపుల్లో. అంతే, ఆ వెచ్చని శ్వాసకు మైకం కమ్మింది కీర్తి కళ్లకు. కీర్తిని ఇంకా గట్టిగా హత్తుకుంటూ అర మీటర్ దూరం కూడా లేకుండా ఇద్దరి శరీరాల మధ్య దూరాన్ని చెరిపేశాడు. కీర్తికు ఏదో గుర్తు చేసింది తన బ్రెయిన్. హే బ్రెయిన్లెస్, నిన్ను వశపరుచుకుంటున్నాడే, వీకవ్వకు అని గుర్తు చేస్తుంటే ఇలా చాలా బాగుంది అలాగే ఉండు అని మనసు చెప్తుంటే ఎవరి మాట వినాలో తెలియని కీర్తి ఛీ నేనేంటి ఇంత వీకు, అస్సలు తగ్గకూడదు అంటూ మనసు మాట వినకుండా అభయ్ నుంచి విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ కీర్తి వల్ల కాదు. ఇంతవరకు నీ ఇష్ట ప్రకారం నడుచుకున్నాను, కానీ ఇక నా వల్ల కాదు, నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. ప్లీజ్ కీర్తి, నా ప్రేమని ఒప్పుకో.
సార్, మీకేమైనా పిచ్చి కానీ పట్టలేదు కదా? ఏంటి ఇలా చేస్తున్నారు? ఇది ఆఫీస్ అనే ఇంగిత జ్ఞానం కూడా లేదా మీకు? కీర్తి అలా మాట్లాడగానే వదిలేసి ఒక అర మీటర్ దూరం జరిగి ముందుకు తిప్పుకుంటూ కీర్తిని, అయితే ఇంట్లో అయితే ఓకేనా నీకు అన్నాడు చిన్న నవ్వుతో. ఏమైంది? ఏంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడు? కొంప తీసి పిచ్చి కానీ పట్టలేదు కదా? పిచ్చేమీ లేదు కీర్తి. కీర్తి షాక్ అవుతూ, నా మనసులోని మాటలు ఇతనికెలా వినిపించాయి? అదంతే, నాకన్నీ వినిపించేస్తాయి అన్న అభయం చూస్తూ, సార్ ఏమైనా బ్రెయిన్ని చదివే మ్యాజిక్ నేర్చుకుని వచ్చారా ఏంటి అనుకుంది. అసలు మీరు అభయ్ సారేనా? నాకేదో తేడా కొడుతుంది. శ్రీ సార్ అంటూ గట్టిగా పిలుస్తుంది. నువ్వు ఎంతగా అరిచినా ఏ మాత్రం ఎవరికి వినిపించదు, కనిపించదు. ఎనర్జీ వేస్ట్ చేసుకోకు మిస్సెస్ అభయ్ అన్నాడు. వాట్ అంటూ అభయ్ వైపు కోపంగా చూస్తుంది. హా, అంటే ఇంకో పది రోజుల్లో ఎలాగో నువ్వు అలాగే కదా మారిపోతావు, అందుకే ఇప్పటి నుండే ఆ పిలుపుకి అలవాటు పడతావని అలా పిలిచాను. ఎలా ఉంది పిలుపు అడిగాడు. కంపరంగా ఉంది. అభయ్ మనసు కొంచెం బాధపడింది. అంతలోపే పర్వాలేదులే నా అమ్మునేగా అంటూ బాధ నుండి బయటికి వచ్చింది. నా ప్రేమ చెప్తుంటే నీకు అర్థం కావటం లేదు కదా, అందుకే చూపించాలి అనుకుంటున్నా. నువ్వేమంటావు? మీకు పిచ్చి పట్టింది అంటాను. హహ, కీర్తి my darling, నిజమే, నువ్వంటే నాకు పిచ్చే, మరేం చేసేది చెప్పు హిహి అని వెకిలిగా నవ్వుతూ ఎర్రగట్టుకు వెళ్ళండి, పిచ్చి మొత్తం తగ్గిస్తారు. సరే వెళ్తాన్లే కానీ అంటూ కీర్తి రెండు భుజాల మీద చేతులు వేసి, చూడు కీర్తి డార్లింగ్, ఇన్ని రోజులు అభయ్లోని ఒక ఫేజ్ని చూసావు, ఇప్పటి నుండి లవర్ బాయ్ అండ్ రొమాంటిక్ అభయ్ని చూడబోతావు. చేతులు విదిలిస్తూ అంత తేలిక కాదు ఈ కీర్తితో అంటుంది ఉక్రోషంగా. అభయ్ మాట్లాడటానికి ఇంకో ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళబోతుంటే మోచేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. అభయ్ గుండెల మీదకి వచ్చి చేరుకుంది కీర్తి. వెనక్కి చేతులను పెట్టి పార్టీకి వస్తున్నావు కదా అన్నాడు. No way, no way, okay అంటూ టక్కుమని వెనకాల నుండి కీర్తి బుగ్గకు తన పెదాల ముద్ర వేశాడు అభయ్. మొదటిసారి ఇలా జరగడం కీర్తి మళ్ళీ షాక్లోకి వెళ్ళిపోయింది. ఏంటి వస్తున్నావుగా, లేదని చెప్పావే అనుకో, ఈసారి ఆ ముద్దు నీ పెద అంటూ ఉండగానే కీర్తి తేరుకుంటూ వస్తాను అంటుంది టక్కుమని. కీర్తి చేతులు వదిలేస్తాడు. వెనక్కి చూడకుండా కీర్తి వెళ్తుంటే భయంతో పార్టీకు రావాలి, లేదా నేనే మీ ఇంటికి వస్తాను అంటాడు. కీర్తి ఒక లుక్ ఇచ్చి డోర్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది తన చాంబర్కు. కీర్తి వెళ్ళగానే నవ్వుకుంటూ, I love you Keerthi alias Ammu, నాలోని ఈ కొత్త మార్పు నీలో మార్పు తీసుకొని వస్తుందని అనుకుంటున్నాను అని అనుకుంటూ తన చైర్లోకి వెనక్కి వాలిపోతూ కీర్తితో చేసిన అల్లరి పనులను గుర్తు తెచ్చుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు. అభయ్ చేసిన పనికి కీర్తికు ఎలా ఫీల్ అవ్వాలో తెలియక కోపం, ఉద్రేకం, ఆవేశంతో కళ్లలో నుండి నీళ్లు జారాయి. ఏంటి ఇలా ప్రవర్తించారు? నిజంగానే తన ప్రేమను చూపిస్తున్నాడా, లేదా నన్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడా? ఎక్కువగా ఆలోచించకే చిట్టి మనసా అంటూ కీర్తి కళ్ళు తుడుచుకుంటుంది. తనకు తెలియకుండానే చిన్న చిరునవ్వు అలా పలకరించి ఇలా వెళ్తుంది. సాయంత్రం ఐదు గంటలు. కీర్తి ఏదో సీరియస్గా పని చేసుకుంటూ ఉంది. శ్రీ, అఖిల్ తన ఛాంబర్కు వస్తారు. హాయ్ కీర్తి. వాళ్ళని చూడగానే లేచి నిలబడుతూ గుడ్ ఈవినింగ్ సార్ అంటుంది. ఫార్మాలిటీస్ దయచేసి వదిలేస్తావా ప్లీజ్ అన్నాడు అఖిల్. ఎంతైనా సడన్గా మారాలంటే కుదరదు కదా సార్. నువ్వు ఎవరిని ఎలాగైనా పిలుచుకో, I don't mind, but నన్ను మాత్రం అన్నా అనే పిలవాలి అన్నాడు. ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నారు ఈ అఖిల్ సార్ అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా కీర్తి శ్రీ ఒక లుక్ ఇస్తాడు అఖిల్ వైపు. హా పోరా, తెలుసుకోడా తన దగ్గర సార్ సార్ అంటూ పిలిపించుకోవడం నా వల్ల కావడం లేదు, తన నోటితో అన్నా అని పిలిపించుకోవాలని ఉంది అని మెల్లగా శ్రీ చెవిలో ఊదుతాడు. ఎంతైనా సొంత రక్తం, ఆ మాత్రం ఫీలింగ్ ఉంటుందిలే అనుకొని చిన్న నవ్వు నవ్వాడు శ్రీ. అఖిల్కు కొంచెం ధైర్యం వచ్చింది. కీర్తిని డిమాండ్ చేసైనా అన్నా అని పిలిపించుకోవాలని అనుకున్నాడు. ఏంటి కీర్తి, అన్నా అని పిలుస్తావు కదా అంటూ చైర్లో కూర్చున్నాడు. ట్రై చేస్తాను సా అంటూ ఉండగా సార్ కాదు అన్నా అంతే, అలా పిలిస్తేనే పలుకుతా అంటూ మూతి అటు పక్కకు తిప్పుకుంటాడు. వాడంతే వినడు కీర్తి, నువ్వు అన్నా అనే పిలు అంటూ శ్రీ కూడా కూర్చుంటూ కూర్చో అని చెప్తాడు. అయ్యో ఇప్పటికిప్పుడంటే కొంచెం కష్టం శ్రీ సార్, మీరైనా చెప్పండి ప్లీజ్ అంటూ కీర్తి కూడా కుర్చీలో కూర్చుంటుంది. ఒక్కసారి పిలిచేసే కీర్తి సంతోషిస్తాడు అన్నాడు శ్రీ. కీర్తి కొంచెం ఇబ్బందిగానే అఖిల్ అన్నా అని పిలుస్తుంది. ఆ పిలుపు విన్న అఖిల్కు చిన్నప్పటి అమ్మో పిలుపు గుర్తుకొస్తుంది. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు గిర్రుమని తిరుగుతాయి. మొహం తిప్పుకొని కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. శ్రీకు అర్థమవుతుంది అఖిల్ బాధ. భుజం మీద చేయి వేస్తూ పిలుస్తాడు. హా thank you కీర్తి అన్నాడు కళ్ళు పూర్తిగా తుడుచుకుంటూ. కీర్తి ఇంకేమీ మాట్లాడదు. ఇంతకీ మీరు అంటూ ఉండగా పార్టీ గురించి ఏం ఆలోచించావని అడుగుదామని వచ్చాము. ఏం ఆలోచించావు కీర్తి అని అడిగాడు శ్రీ. ఆ మాట అడగగానే అభయ్ ప్రవర్తన ఒక్కసారిగా కళ్ళ ముందు మెదులుతూ పార్టీకి రాలేదంటే నేనే మీ ఇంటికి వస్తాను అనే అభయ్ మాట గుర్తుకు రాగానే వస్తాం సార్ అని టక్కుమని చెప్పేస్తుంది. ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు.
మంచిది, అయితే ఇప్పుడే వెళ్ళు. ఇంటికి వెళ్ళి నువ్వు శ్రీజ ఇద్దరూ రెడీ అయ్యాక అక్షయ్కు కాల్ చేయండి అంటూ ఉండగా అవసరం లేదు అంటూ ఒక గొంతు. అటువైపు చూస్తే అభయ్. కీర్తి లేచి నిలబడుతుంది. డోర్ క్లోజ్ చేసి నేను పిక్ చేసుకుంటాను, ఇప్పుడు వచ్చావు అంటే డ్రాప్ చేస్తాను అంటాడు అభయ్. ఓహో నువ్వే చేస్తావా, ఓకే ఓకే అంటాడు శ్రీ నవ్వుతూ చిన్నగా. అఖిల్ కూడా చిన్నగా నవ్వుతూ శ్రీ వైపు చూస్తాడు. హిహి, మీ ఇద్దరు ఇంతగా నవ్వడానికి ఏమీ లేదు, ముందు వెళ్ళండి. వద్దు అంటుంది కంగారుగా కీర్తి. ఏమైంది కీర్తి, ఎందుకలా అరిచావు అని అడిగాడు అఖిల్. అభయ్కు అర్థమైంది కీర్తి కంగారేంటో. చిన్న నవ్వు నవ్వుకొని మనసులో పెద్దగానే సంబరపడుతున్నాడు. ఏమీ లేదన్నా. అన్నానా, ఇదెప్పటి నుండి అని ఆశ్చర్యంగా చూశాడు అఖిల్ వైపు. జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ బ్యాక్ నుండే అన్నాడు అఖిల్ పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ. హో గుడ్, కానీ ఆ పళ్ళన్నీ కాస్త మూసేయ్ టక్కుమని నోరు మూసేస్తాడు అఖిల్. Thank God అంటూ శ్రీ, మీరు కూడా ఇంటికి వెళ్ళి రెడీ అవ్వండి, మేనేజర్కు చెప్పి మేనేజ్ చేసుకోమని చెప్పాను. నేను కీర్తిని డ్రాప్ చేసి ఇంటికి వస్తాను. అవసరం లేదు సార్, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంటుంది ఒక రకమైన భయంతో కీర్తి. అలా కుదరదు, అసలే శత్రువులు ఎక్కువ మేడం గారికి, కాబట్టి అలా పంపను, డైలీ నేనే పికప్ అండ్ డ్రాప్ అంటూ కీర్తి రా వెళ్దాం అంటూ మరో మాటకు తావు లేకుండా ముందుకు కదిలాడు అభయ్. శ్రీ అఖిల్ కీర్తి వైపే చూడగా వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని కీర్తి కూడా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది. ఇద్దరు చాంబర్ దాటేశాక నాకెందుకో అభయ్ మీద అనుమానంగా ఉంది శ్రీ. ఏంటి నీకు కూడా వచ్చిందా? అంటే నీకు వచ్చిందా? హా, కీర్తిని ఏదో చెప్పి భయపెట్టేసుంటాడు అనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది? నీ మొహంలే అంత లేదు, ఏదో చేసుంటాడు అంటూ చిన్న కన్నింగ్ స్మైల్ ఇస్తాడు అఖిల్. అంతే అంటావా అంటూ శ్రీ కూడా నవ్వుతాడు. వీళ్ళు కూడా ఇంటికి బయలుదేరుతారు. అభయ్ వాళ్ళు కారులో వెళ్తుంటారు. కీర్తి ఏమీ మాట్లాడకుండా కార్ విండోలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. ఏ కీర్తి! కీర్తి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకొని అదే ఆశ్చర్యాన్ని మెయింటైన్ చేస్తూ మెల్లగా అభయ్ వైపుకు తిరుగుతుంది. ఏంటి అంత పెద్ద కళ్ళు వేసుకొని చూస్తే భయపడిపోతానా? ఇప్పుడు మీరు ఏమని పిలిచారు సార్ అంటుంది పళ్ళు గట్టిగా కొరుకుతూ. అభయ్ సైడ్లో కారు ఆపి కీర్తి ముందుకు వస్తూ మొహంలో మొహం పెడుతూ కీర్తి దవడలు గట్టిగా పట్టుకుంటూ ఆ పళ్ళు ఇంకోసారి ఎలా కొరక్కు ఓకే అంటూ ఒకసారి మొహం అంతా ఒకలాగా చూస్తూ ఉండగా కీర్తి కంగారు చూసి చిన్న నవ్వుతో కొంచెం దూరం జరుగుతాడు. ఈ మహానుభావుడికి ఏమైంది, మెంటలెక్కిందా ఏంటి అనుకుంటూ ఉంటుంది మనసులో.